హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ప్రీవియస్ క్లాస్లో పిల్లలకి ఛా గుణింతాన్ని నేర్పించాం కదండి. మరి ఈరోజు మనము పిల్లలకు జ గుణింతము నేర్పిద్దామండి. గుణింతము జ. మరి పిల్లలకు ఈ గుణింతాలు మీరు నేర్పిస్తున్నారని అనుకుంటున్నానండి. మరి ఎవరైతే పిల్లలు చదవడము రాయడంలో వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ గుణింతాలు నేర్పించడం వల్ల చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మరి ఖచ్చితంగా మీరు మీ పిల్లలకు నేర్పించండి. అయితే ఈరోజు మనము జ గుణింతం పిల్లలకు నేర్పిద్దామండి. జ, జాకు దీర్ఘమిస్తే జా, జాలి. పిల్లలకు జా ఎలా రాయాలి అనేది తెలుస్తుందండి. జాగుడిస్తే జి, జాగుడు దీర్ఘమిస్తే జీ, జాకొమ్మిస్తే జు, జాకొమ్ము దీర్ఘమిస్తే జూ, జాకు రుత్వమిస్తే జృ, జాకు రుత్వం దీర్ఘమిస్తే జృ, జాకేత్వమిస్తే జే, జాకేత్వం దీర్ఘమిస్తే జే, జా కింద ఐత్వమిస్తే జై, జాకోత్వమిస్తే జో, జాకోత్వం దీర్ఘమిస్తే జో, జాకౌత్వమిస్తే జౌ, జాకు సున్నా పెడితే జం, జాకు రెండు సున్నాలు పెడితే జహ. చూసారు కదండి, ఇది జాగుణింతం. అయితే ఈ జాగుణింతము పిల్లలకు ఏ విధంగా చదవాలి అనేది నేను మీకు ఇది చదివి వినిపిస్తానండి. జ, జాకు దీర్ఘమిస్తే జా, జాలి. జాగుడిస్తే జి, జాగుడు దీర్ఘమిస్తే జీ. మనము మామిడిపళ్ళు తింటాం, జీడి మామిడి అన్నట్టు కదండి. జీడి, జాగుడు దీర్ఘమిస్తే జీ. ఇది పిల్లలకు అలాంటి ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ మీరు చెప్పండి.
జా కొమ్మిస్తే జు, జా కొమ్ము దీర్ఘమిస్తే జూ. మనం పిల్లలను జూ పార్క్కి తీసుకెళ్తాం కదండి, ఆ జూ పార్క్లో అది అక్కడ రాసి ఉంటుంది, అది పిల్లలకు చూపెట్టండి ఎప్పుడైనా మీరు తీసుకువెళ్తే. జాకు రుత్వం ఇస్తే జృ, జాకు రుత్వం దీర్ఘం ఇస్తే జృ. జాకేత్వం ఇస్తే జే, జాకేత్వం దీర్ఘం ఇస్తే జే. జా కింద ఐత్వం ఇస్తే జై, జైలు, జైలు. జే, జేజమ్మ, జేజమ్మ, జే. జాకు ఔత్వం ఇస్తే జో, జాకు ఔత్వం దీర్ఘం ఇస్తే జో. జాకు ఔత్వం ఇస్తే జౌ, జాకు సున్నా పెడితే జం, జాకు రెండు సున్నాలు పెడితే జహ. చూడండి, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. జ, జాకు దీర్ఘమిస్తే జా, జా గుడిస్తే జి, జా గుడి దీర్ఘమిస్తే జీ. జా కొమ్మిస్తే జు, జా కొమ్ము దీర్ఘమిస్తే జూ. జాకు రుత్వం ఇస్తే జృ, జాకు రుత్వం దీర్ఘమిస్తే జృ. జాకేత్వం ఇస్తే జే, జాకేత్వం దీర్ఘమిస్తే జే. జా కింద ఐత్వం ఇస్తే జై, జాకు ఔత్వం ఇస్తే జో, జాకు ఔత్వం దీర్ఘమిస్తే జో. జాకు ఔత్వం ఇస్తే జౌ, జాకు సున్నా పెడితే జం, జాకు రెండు సున్నాలు పెడితే జహ. ఈ రకంగా పిల్లలకు జాగుణింతము నేర్పించండి. మళ్ళీ నేను చెప్తున్నాను, రాయించండి. పిల్లలు రాస్తూ చదివేటట్టుగా చూడండి. మీరు first 1, 2 times, 3 times కాదు, పిల్లలకు వచ్చే వరకు మీరు ఒకసారి చదివి వినిపించండి. ఆ తర్వాత పిల్లలు వాళ్ళంతట వాళ్ళే చదవడానికి అవకాశం ఉంటుంది. చదివించండి, పెద్దగా చదివించండి. చిన్నగా లిప్ రీడింగ్ అనేది ఇక్కడ పనిచేయదు. పెద్దగా చదవాలి. చదివినప్పుడే ఆ పిల్లలు చదువుతుంటే మనం వాళ్ళు తప్పు చదువుతున్నారా, ఎక్కడైతే తప్పు చేస్తారో దాన్ని మనము కరెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా పిల్లలకు ఇది నేర్పించండి, జాగుణింతం. హోంవర్క్ కూడా ఇవ్వండి పిల్లలకి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్, మార్నింగ్ ఒకవేళ మీరు రాయించారనుకోండి, 2 టైమ్స్ రాసి మళ్ళీ ఈవినింగ్ కూడా మీకు చూపెట్టేటట్టుగా చూడండి. ఓకేనా అండి? ఇలా జాగుణింతం నేర్పించండి. ఇప్పుడు చూడండి, జాజి. ఇప్పుడు జాతోని జలజ. మనం ఆల్రెడీ పదాలు నేర్పించేటప్పుడు నేర్పించాం. జలజ. జా దీర్ఘం ఇస్తే జా, జాజి. చూడండి, మళ్ళీ ఇక్కడే జీ ఉంది. జా గుడిస్తే జి, జాజి.
జాగుడిస్తే జి, జిలేబీ. ఇప్పుడు మనకు నేను ఇది పిల్లలకు రాయించమని చెప్పట్లేదు, ఎందుకంటే లాగుణింతం మనం పిల్లలకు నేర్పించలేదు. కానీ ఇలాంటి పదాలు ఎక్కడైనా వస్తే జిలేబీ. నెక్స్ట్ జీడి. జ గుడి దీర్ఘం ఇస్తే జీ, డా గుడిస్తే డి, జీడి. అంటే ఈ రకంగా పిల్లలకు ఎగ్జాంపుల్స్ అన్నమాట. అలా చెప్పి మీరు నేర్పించవచ్చు. అర్థమైందా అండి? ఈ రకంగా మీరు ప్రతి ఒక్క అక్షరంతోని వాళ్ళకు ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ పిల్లలకు మీరు నేర్పించండి. అలా నేర్పించినప్పుడు వాళ్ళు మర్చిపోకుండా ఉంటారు. వాళ్ళు ఎప్పుడైనా జిలేబీ కొనుక్కున్నారనుకోండి, అక్కడ వాళ్ళు జాగుడిస్తే జి అని ఇలా పిల్లలైతే ఇలానే చదువుతారు. కాబట్టి ఆ రకంగా మీరు పిల్లలకు నేర్పించండి. ఓకేనా అండి? మరి నెక్స్ట్ మనము ఒత్తు జాగుణింతం పిల్లలకు ఏ విధంగా రాయాలి, ఎలా చదవాలి అనే విషయాన్ని నేను మీకు వీడియో రూపకంలో తీసుకొస్తానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.